నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతారు. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గ్రహ కూటమి జరుగుతోందని చెప్పి నెట్టింట తెగ వైరల్ అవుతుంది.
అవును.
అది Panchagraha kutami అని, షష్టగ్రహ కూటమి అని, ఎందుకంటే యురానస్ కూడా జాయిన్ అవుతోంది కాబట్టి కొంతమంది షష్టగ్రహ కూటమి అని కూడా ప్రిడిక్షన్స్ ని అందిస్తున్నారు.
అవును.
మరి చెప్పండి, ఈ గ్రహ కూటమి ఎట్లాంటి రిజల్ట్స్ ని ఇస్తోంది, ఎలాంటి రిజల్ట్స్ ని ఇవ్వబోతోంది, అలాగే ఆ ద్వాదశ రాశుల మీద ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందా, ఏ విషయాల మీద జాగ్రత్తలు వహించాలి అనేది ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా అమ్మా. గ్రహ కూటమి అనేది వాస్తవానికి ఇప్పుడు మన ఆంధ్రాలో కూటమి ఏ విధంగా అంటే <laughs> ఏ విధంగానైతే కూటమి అంతా 3-4 రాజకీయ పార్టీలు కలిసి ముందుకు వెళ్ళేటువంటి సందర్భంలో ఎలాంటి రిజల్ట్ వస్తుందో అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క గ్రహ కూటమి అంటే ఇక్కడ జనరల్గా పవన్ కళ్యాణ్ వ్యక్తి తన విధానం వేరు, చంద్రబాబు నాయుడు గారి యొక్క తన విధానం వేరు, ఇట్లనే సూర్యుని పరిస్థితి వేరు, ఆ గురువు ఇచ్చేటువంటి రిజల్ట్ వేరు, చంద్రుడు కావచ్చును, అదేవిధంగా శుక్రుడు కావచ్చును.
అవును, బాగా మ్యాచ్ అవుతోంది.
ఇట్లా వాస్తవానికి అమావాస్యలో సూర్యుడు చంద్రుడు ఎప్పుడైనా కూడా అమావాస్య వచ్చేటువంటి సందర్భంలో ఇవి రెండు గ్రహాలు కలిసేటువంటి పరిస్థితే, దానిని అమావాస్యగా పరిగణలోకి తీసుకుంటాం. ఇక్కడ జరిగేది ఏమిటి అంటే మొన్ననే వృషభంలోకి సూర్యుడు ఎంటర్ కావడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క చంద్రుడు ఏమిటి అంటే ఎన్ని రోజులు తను ఎట్లాగో 2.5 2 రోజులలో వెళ్ళిపోతూనే ఉంటాడు.
వెళ్ళిపోతుంది.
ఈ 2-2.5 రోజులలో ఏం రిజల్ట్ వస్తుంది జనరల్గా? కొందరు ఏదో అద్భుతాలు జరుగుతున్నాయని చెప్పడం జరుగుతున్నది. వాస్తవానికి సంతోషమే జరగనివ్వండి, ఒక 1 అవర్ చాలు, ఒక పరిచయం చాలు మన యొక్క జీవితంలో మార్పు రావడానికి.
మారడానికి అద్భుతాలు జరుగుతాయంటే ఆనందమే, విపత్తులు జరుగుతాయంటేనే కదా బాధ.
విపత్తులు జరిగేటువంటి ఛాన్సెస్ లేవు. ఎందుకు
లాక్డౌన్ వస్తుంది, కరోనా వస్తుంది, నవ్వొస్తుందా మీకు?
<laughs> లేదు. ఎందుకు అంటే నేను కూడా వేరే దానిలో వీడియో చేస్తే వారు కూడా అదే తంబు పెట్టారు. <laughs> కరోనా అంటే కరోనా ఎందుకు కానీ అయితే విషయం ఏంటిది అంటే లేదు లేదు, <laughs> తమ్నీళ్ళు అట్లా పెట్టారు.
మీరు కరోనా వస్తుందని చెప్పారు అందులో? లేదు కదా, Thumbnail game. Okay.
కనుక విషయం ఏమిటంటే ఎప్పటికీ ఉంటలేవు ఇక్కడ గ్రహాలు. చంద్రుడు వెళ్ళిపోతున్నాడు, 2-2.5 రోజుల్లో తను వెళ్ళిపోతాడు, తన పని ఏమిటో తను చూసుకొని. కానీ ఇక్కడ ఏమిటంటే గురువు చంద్రుడు కలవడం చేత మనకు ఒక వాస్తవానికి గురు చంద్రుల కలయిక మనకు గజకేసరి యోగంగా చెప్పుకోవడం జరుగుతుంది.
గజకేసి
ఇక్కడ సూర్యుడు, ఇక్కడ ఇన్ని గ్రహాలలో ఏ గ్రహం అయితే తక్కువ డిగ్రీస్లో ఉంటుందో దాని రిజల్ట్ మాత్రం ఇవ్వడం జరుగుతుంది.
అప్పుడు శుక్రుడు తెస్తుందని అనుకోవచ్చా?
విన్నారా?
ఏ గ్రహం తెస్తుంది?
ఏ గ్రహము చెప్తాం మనం వీడియో చివరిలో ఇద్దాం. ఏ గ్రహం అయితే తక్కువ డిగ్రీస్లో ఉంటే అది ఎక్కువ బలంగా ఉంటుంది, అంతే.
అవునా?
ఇప్పుడు 10 డిగ్రీస్ లోపు ఉంటే ఒక 18 టీనేజ్, ఆఫ్టరు 20 డిగ్రీస్ లోపు ఉంటే 40, అంతే, 35 to 40.
మధ్య వయస్కం,
ఇక 30 డిగ్రీస్ 29, 28 ఎంత పడినా కూడా ఇక ఆఫ్టర్ 50+60 కనుక రిజల్ట్ రాదు.
వృద్ధాప్యం
ఇక్కడ మెయిన్ విషయం ఏంటంటే మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి పాయింట్ ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఏదైతే ఉందో అందులో మీ దశ ఏదైతే నడుస్తుందో, ఒకవేళ రాహు దశ కావచ్చును, లేదా నీచబడినటువంటి గ్రహము, ఇప్పుడు కర్కాటకంలో కుజుడు నీచబడతాడు ఉదాహరణకు, లేదా శని భగవానుడు మనకు తులాలో ఉచ్చ పొందుతాడు, ఇక్కడ మేషంలో నీచబడతాడు. ఒకవేళ శని యొక్క దశ నడుస్తూ ఉండేటువంటి సందర్భం ఉందనుకుందాం మీ జాతకంలో. శని దశ, శని నీచబడి ఉంది, శని దశ నడుస్తూ ఉంది. ఇక్కడ మీది వచ్చేసి వృశ్చిక రాశి అనుకుందాం. వృశ్చిక రాశికి ఇప్పుడు సప్తమాతు ఇవన్నీ గ్రహాలు ఉంటూ ఉన్నవి.
నడుస్తుంది
అదేవిధంగా వృషభ రాశి అనుకుందాం, లేదా కర్కాటక రాశి అనుకుందాం.
లగ్నంలో
కర్కాటకానికి మనకు లాభస్థానం 11లో ఉంటున్నాయి కనుక చాలా అమోఘము, అద్భుతం అంటున్నారు.
కాదా?
నేను ఏం చెప్తున్నా తల్లి, మీ జాతకంలో నీచబడినటువంటి దశ నడుస్తుంది అనుకోండి, ఎందుకు అవుతుంది?
ఇది అద్భుతం అవ్వదు. Right.
At the same time
ఒకవేళ అసలు అలాంటివి ఏమీ లేవు,
రాహు దశ ఉంది, రాహు దశ ఒకవేళ నడుస్తూ ఉంది, మీకు పెద్దగా ఇంపాక్ట్ ఉండదు, ఇది అవసరం లేదు ఇది.
ఇంపాక్ట్.
కనుక ఎవరికి యోగిస్తుంది వాస్తవానికి? మీ దశ బాగుంది, చక్కటి దశ 9లో మనకు రాహు కానీ, లేదా 9లో అదేమిటి గురువు కానీ, లేదా పంచమ స్థానానికి సంబంధించినటువంటి ఏదైనా మంచి మంచి దశలు నడుస్తూ ఉంటే మీది మేషరాశి కానివ్వండి, వృషభ రాశి కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, మీకు మంచి రిజల్టే వస్తుంది
అప్పుడు దశల గురించి ఒకవేళ మనం మాట్లాడుకుంటే గురుదశ నడుస్తూ ఉన్నా, శుక్రదశ నడుస్తూ ఉన్నా, బుధ దశ నడుస్తున్నా, రవి చంద్ర దశలు నడుస్తూ ఉన్నా మంచి రిజల్ట్స్ వస్తాయని అనుకోవచ్చా? ఈ గ్రహాలే ఉన్నాయి కాబట్టి
అనుకుందాం మీరు అన్నట్టుగా. కానీ మీ జాతకంలో గురువు కర్కాటకంలో ఉన్నాడు అనుకుందాం, ఉచ్చ పొందుతాడు, సూపర్, అద్భుతంగా ఉంటుంది వీరికి.
వాళ్ళు ఒకవేళ నీచబడు మకరంలో ఉన్న ఉచ్చ పొందుతాడు,
లేదు మకరంలో ఉన్నాడు, నీచబడతాడు కదా, మనం చెప్పింది అక్కడ రాంగ్ అవుతుంది కదా, అబ్బా బాగుంది అన్నారు, నాకేం రిజల్ట్ కాలేదంటే ఏం చెప్తాం మనం?
నీచబడతాడు. రైట్. <laughs> Okay, ఇట్లా డెఫినెట్లీ
At the same time ఇక్కడ ఏదో విపత్తు అనేటువంటిది లేదు. అయితే ఎవరికి మత్స్య కార్మికులు ఎవరైతే చేపల కోసం అని చెప్పి అదేమిటి మన సముద్రంలోకి వెళ్ళేటువంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండండి ఈ యొక్క 3-4 రోజులు ఖచ్చితంగా కూడా.
విపత్తులు సముద్రంలోకి వేటకి వెళ్ళాం.
ఎందుకంటే చంద్రుడు అంటేనే మనకు water, at the same time అక్కడ సూర్యుడు ఉన్నాడు, సూర్యుడు తులాలో నీచ పొందుతాడు. ఎట్ the same time శుక్రుని ఇల్లు అది కూడా ఏది వృషభము కనుక ఎంతో కొంత పవర్ కోల్పోతూ ఉంటాడు, అక్కడ పెద్ద గేమ్ రాదు రిజల్ట్.
పురుష
కనుక నీటికి సంబంధించినటువంటి వారు పెద్ద పెద్ద పర్వతాలు కావచ్చును, అంటే ఆ ప్రాంతాలలో ఉండేటువంటి వారు కొండ చర్యలు విరిగి పడేటువంటి పరిస్థితులు కావచ్చును. ఇప్పుడు లాస్ట్ ఇయరు మన కేదార్నాథ్లో కొండ చర్యలు విరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. అప్పుడు కూడా మీరు అబ్జర్వ్ చేసుకున్నట్టయితే కొన్ని గ్రహాల కలయిక వచ్చింది 100% కూడా. కనుక ఏదో విపత్తు ఎక్కడో దగ్గర ఉంటుంది. మనం ఉండేటువంటి ఈ యొక్క హైదరాబాద్లో ఎలాంటి విపత్తులు రావు.
హైదరాబాద్ అవ్వచ్చు, తెలుగు రాష్ట్రాలు అవ్వచ్చు.
ఎక్కడైనా కూడా తెలుగు రాష్ట్రాల్లో కొంచెం సముద్రం ఉండేటువంటి ప్రదేశాలలో కాస్త ఇబ్బందులు ఏమైనా తుఫాను మన యొక్క సముద్రంలో ఏమైనా అలజడి ఏర్పడేటువంటి పరిస్థితులు కానీ అలాంటివి ఉండేటువంటి పరిస్థితులు వాస్తవానికి చెప్పండి.
ఓకే, రైట్ రైట్. ఇక దేశ కాలమాన పరిస్థితులను బట్టి ఒకసారి వాటి గురించి మాట్లాడుకుంటే రేపు జూన్ 4వ తారీఖే రిజల్ట్స్ అటు కేంద్రంలో అవ్వచ్చు, ఇటు ఆంధ్ర తెలంగాణలో కూడా రిజల్ట్స్ రాబోతున్నాయి.
అవును
కూటమి మర్నాడు జరగబోతోంది. ప్రత్యేకించి దీని మీద ఏమైనా ఇంపాక్ట్ చూపిస్తుందా?
అవును. దాని మీద అంటే ఇప్పుడు ఎవరైతే గెలిచిన వారు ఉన్నారో తప్పకుండా ఓడిన వారు ఎవరైతే ఉన్నారో వారు ఒక విధ్వంసం సృష్టించేటువంటి పరిస్థితి అయితే 100% ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, నో డౌట్ దాంట్లో.
అల్లర్లు ఉంటాయి,
ఎందుకు అంటే ఇప్పుడు కొంతమంది జాతకం మిథునం కావచ్చును, మరి కొంతమందిది కర్కాటకం ఉంది, మరి కొంతమందిది మకరం ఉంది. మకరం వారికి పంచమాతు ఇప్పుడు ప్రజెంట్గా ఈ యొక్క కూటమి మన ఇదేమిటి Panchagraha kutami ఉంది, అందులో పవన్ కళ్యాణ్ గారిది అదే.
జరుగుతుంది, Panchagraha
మేబీ ఎలాంటి ఎప్పుడైనా కూడా గ్రహాలు వచ్చే దానికంటే ఒక 2-3 డేస్ ముందు కానీ 1 మంత్, ఇప్పుడు గురువు 1 ఇయర్ పాటు ఉంటాడు. 1 ఇయర్ పాటు ఉండేటువంటి సందర్భంలో ఒక 3 మంత్స్ ముందే రిజల్ట్ ఇస్తాడు. 3 మంత్స్ నుంచే రిజల్ట్ ఇస్తూ మొదలవుతుంది.
మొదలవుతుంది
మరి చంద్రుడు జస్ట్ 2.5 డేస్కే టర్న్ అయ్యేటువంటి పరిస్థితి. చంద్రుడు అక్కడ ఉచ్చ పొందుతున్నాడు వృషభంలో.
వృషభంలో.
మకర రాశి వారికి జస్ట్ ఒక 2-3 డేస్ ముందు నుండే బాగుంటుంది. కనుక 2-3 డేస్ ముందు నుండే బాగుంటుంది 100%.
రైట్ రైట్. సో తనకి బాగుండేటటువంటి పరిస్థితి ఉంది అని చెప్తున్నారు.
కనుక 100% కూడా మకర రాశి వారికి, కర్కాటక రాశి వారికి,
మరి ఓకే, వృశ్చికం
మన ఇదేమిటి కన్య 9వ స్థానం కదా, లాభస్థానము.
కన్యకు కూడా బాగుంది.
ఇంకొకటి మనకు వృశ్చికము తప్పకుండా.
వృశ్చికం
వృషభం కూడా అమ్మ, వృషభం ఏమిటి అంటే ఇక్కడ వారి లగ్నంలోనే ఉన్నవి కనుక ఇక్కడ ఏంది అంటే మైనస్ ఏంది అంటే కొంచెము ఈగో ఫీలింగ్ ఎక్కువ అవుతుంది వృషభ రాశి వారికి.
ఇన్ని గ్రహాలు ఉండడం
ఎందుకంటే నేను ఇప్పటికీ ఒక ఇద్దరు ముగ్గురు చార్ట్ నేను చెక్ చేశాను, భార్యతో గొడవలు కానీ జస్ట్ 2-3 మంత్స్ బ్యాక్ నుండే ఓకే అనుకున్నా. కనుక కొంచెం తగ్గి ఉన్నట్టయితే ఈ 5 గ్రహాలకు సంబంధించినటువంటి రిజల్ట్ వీరు 100% పొందుతారు.
బెటర్.
అయితే వీరి దశ మంచిగా ఉండాలి.
వృశ్చిక రాశికే చెందుతారు మోదీ గారు, అనురాధ నక్షత్ర జాతకులు.
<laughs> తప్పకుండా అసలు మామూలుగా లేదు ఈసారి, అద్భుతంగా ఉంది. ఏనారా?
రైట్. కేంద్రంలో కూడా అద్భుతమైన మెజారిటీతో ఆయన రాబోతున్నారని చెప్తున్నారా?
ఖచ్చితంగా 100%.
రైట్ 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 అండి.
విన్నారా?
అయితే ఈ 4-5 రోజులు లేకపోతే అసలు ఈ కూటమి కొన్నాళ్ళు ఉండబోతుంది. సుమారు జూన్ 14వ తారీఖు వరకు కూడా 4 గ్రహాల కూటమి అయితే ఉంటుంది ఖచ్చితంగా, ఇబ్బంది ఉండదు.
4 గ్రహాలతో ఇబ్బంది ఏమి ఉండదు పెద్దగా. విన్నారా?
ఏమైనా ప్రత్యేకమైన ఆరాధన చేసుకోవచ్చా అందరూను?
తప్పకుండా అమ్మా. ఈ యొక్క అమావాస్య రోజు కాలభైరవ స్వామికి అభిషేకం కానీ, లేదా కాలభైరవ స్వామి హోమం కానీ మూలమంత్రంతో, లేదా ఈశ్వరునికి సంబంధించిన ఏదైనా ఆరాధన ఆ ఒక్కరోజు అమావాస్య రోజు ఖచ్చితంగా హోమం చేసుకుంటే మాత్రము అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఏం చేస్తారు? రైట్. చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
విన్నారా?
ఒకంత బాయ్.
హోమమే ఎందుకు అంటే ఇక్కడ సూర్యుడు అగ్నితత్వం మంచి రిజల్ట్ ఉంటుంది.
చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
విన్నారా?
Thank you so much. నమస్తే.
మహాదేవ.